అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీ అందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలని, అలాగే మీకు ఏ కార్యక్రమాలు తలపెట్టినా ఎంతో ముందుకు సాగాలని, స్వామివారి ఆశీస్సులు మనందరిపైన ఎప్పుడూ ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో శ్రీరామనవమి పూజ ఎలా చేసుకోవాలి, అలాగే ప్రత్యేక అక్షంతలతో మనం ఏ విధంగా ఈరోజు పూజ చేసుకోవాల్సి ఉంటుంది, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ప్రత్యేకంగా సూర్యునికి అర్ఘ్యం ఇవ్వవలసి ఉంటుంది మరియు ఆరోగ్యాన్ని అర్ఘ్యం ఎలా సమర్పించాలో ఇవన్నీ కూడా పూర్తి ఇన్ఫర్మేషన్తో ఈ వీడియో ఉంటుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారనుకుంటున్నాను. అలాగే మరొక మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల చాలామందికి ఈ వీడియో రికమెండ్ అయ్యి యూజ్ అవుతుంది కాబట్టి ఒక లైక్ చేస్తారని అనుకుంటున్నాను. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్న వారైతే ఒక్కసారి విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్తే అవి మనకు రేపే అండి, ఏప్రిల్ 6వ తారీఖు మనకు మొదలవుతుంది కదా. అయితే ఈరోజు ఈ పూజా మందిరం, ఈ పూజను మనం శ్రీరామనవమి పూజను నిత్య పూజ చేసుకునే పూజా మందిరంలో కానీ, మీకు లేకుంటే ఏదే సపరేట్ ప్లేస్లో కానీ ఒక క్లాత్ను మనము పసుపు పచ్చని క్లాత్ వేసుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు పసుపు వర్ణము పువ్వులు కానీ వస్త్రాన్ని కానీ యూజ్ చేస్తే చాలా మంచిదని చెప్తుంటారు. అయితే మనము ఈ పూజని మనము ఆల్రెడీ నవరాత్రులు వసంత నవరాత్రులు చేసుకున్న వారు ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసుకొని చేసుకుంటున్నారు. అలా చేసుకున్న వారైతే మనము ఎక్కడైతే పీఠాన్ని ఏర్పరచుకున్నామో అక్కడే ఈ స్వామివారి పూజ నవమి పూజ చేసుకుంటే కూడా చేసుకున్నా సరిపోతుంది. అలాగే ఈ పూజకు మనకు కావాల్సిన పూజా ద్రవ్యాలన్నీ ముందుగానే సిద్ధం చేసుకోవాలి. ఈరోజు ముందుగా మనము ఆ రోజు కుదురుతుందంటే ఆదివారం రోజు కుదిరితే ఆదివారము, లేకపోతే శనివారం రోజు అంటే ఈరోజు సాయంత్రమే మనము ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకొని ఇంటి ముందు రంగవల్లులతో అలంకరించుకొని ఆ తర్వాత స్వామివారిని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్టుగా ఇంటి ముందు గడప ముందు మనము స్వామివారి పాదాలు వేసుకోవాలి. అలాగే ఈరోజు తులసి పూజ కూడా చేసుకోవాలి. ఇలా పీఠం ఏర్పరచుకున్న తర్వాత పీఠం మీద ఒక బట్టను పరిచి ఆ తర్వాత దానిపైన మనం పీఠాన్ని ఏర్పరచుకొని దానిపైన బియ్యము, ఆ తర్వాత తమలపాకును పెట్టుకొని స్వామివారి విగ్రహము మన దగ్గర ఉన్న విగ్రహాలనైనా వాడుకోవచ్చు, లేకపోతే ఏదైనా ఫోటో స్వామివారి శ్రీరామ పట్టాభిషేకం ఫోటోని ఈ పూజలో ఉపయోగిస్తే చాలా మంచిది. అలాగే ఆ స్వామివారి పట్టాభిషేకం ఫోటోని పూజలో ఉపయోగించుకొని ఈరోజు మీ దగ్గర గనక లేకుంటే ఈరోజు స్వామివారి పట్టాభిషేకం ఫోటోని తీసుకొని వచ్చి ఇంట్లో పూజ అయిన తర్వాత హాల్లో మనము తూర్పు కానీ ఉత్తరం దిక్కున పెడితే కూడా చాలా చాలా మంచిది. స్వామివారి పట్టాభిషేకం ఫోటో ప్రతి ఇంట్లో తప్పకుండా ఉండాలి అన్నమాట. ఆ తర్వాత పీఠం ఏర్పరచుకున్న తర్వాత స్వామివారి చిత్రపటానికి అభిషేకము, మనకు ఏ ద్రవ్యాలు మన దగ్గర ఉంటే గంధంతోని పసుపుతోని ఆ తర్వాత పంచామృతాలతోని తులసి దళాలు వేసుకొని ఈరోజు స్వామివారికి అభిషేకం చేసుకోవాలి. ఆ తర్వాత అభిషేకం చేసిన నీటిని మనము ఇంట్లో అంతా మనము పంచామృతాలు అయితే తీర్థంగా తీసుకొని ఆ తర్వాత చెట్లల్లో ఎవరి తొక్కని స్థలంలో వేయాలి. ఆ తర్వాత నీటితో చేసిన పూజనైతే మాత్రం మనము ఇంట్లో అంతా ప్రోక్షణ చేస్తే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, చాలా మనశ్శాంతిగా ఉంటుంది. నీటినైతే ఇల్లంతా ప్రోక్షణ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా దీపారాధన చేసుకుని మనము, నేనైతే శంకుచక్ర నామాలు ఉన్న దీపారాధన చేశాను. అలాగే ఈరోజు నవమి కాబట్టి 9 సంఖ్య స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి ఈరోజు 9 పిండి దీపాలు రాముల వారు విష్ణు స్వరూపం గారికి స్వామివారికి ఈ పిండి దీపారాధన అంటే చాలా ఇష్టం కాబట్టి ఈరోజు మీకు కుదిరితే కనుక 9 ఈ పిండి దీపారాధనలు చేయండి. మనము ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఏ నూనె పోసైనా దీపారాధన చేయొచ్చు. ముందుగా అయితే దీపారాధన చేసుకొని ఏ పూజ చేసినా కూడా మొదటి పూజ గణపతికి చెందాలి కాబట్టి ముందు గణపతి పూజను చేసి గణపతి పూజ ఆరాధన చేసిన తర్వాత గణపతికి పూజ చేసి ఆ స్వామివారికి కూడా షోడశోపచార పూజ చేసి పూజ అయిపోయిన తర్వాత స్వామికి బెల్లము ఒక అరటిపండు సమర్పించి ఆ తర్వాత మనము ఈ అమ్మవారి పూజ అలాగే రాముల వారి పూజను మొదలు పెట్టాలన్నమాట. ఇక్కడ పీఠం ఏర్పరచుకున్నాం కదా, అలాగే మీ దగ్గర ఏ విగ్రహాలు ఉంటే రాముల వారి విగ్రహం ఉంటే కనుక రాముడిది పెట్టుకోండి, లేకపోతే వీలైతే పట్టాభిషేకం ఫోటో తెచ్చుకోమన్నాం కదా, అది తెచ్చుకొని పూజ చేయండి. లేకపోతే విష్ణు స్వరూపాలైన ఏ దేవుడి ఫోటో అయినా పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు. అలాగే విగ్రహాలు ఉంటే కనుక అభిషేకం చేసుకోవాలని చెప్పాం కదా, అలా అభిషేకం చేసుకొని పూజా ద్రవ్యాలు ఏమేమి సమకూర్చుకోవాలంటే ముందుగానే పూజా సామగ్రిని అంతా మనం సిద్ధం చేసుకోవాలి. అలాగే ఈరోజు తప్పకుండా స్వామివారికి తులసి మాలను సమర్పించాలి. నేనైతే తులసి మాలను సమర్పిస్తున్నాను. మీకు కుదిరితే తులసి మాలను ముందే మనము సిద్ధం చేసుకోండి. ఒకవేళ తులసి మాల మీకు దొరకలేదు అంటే తులసి దళాలైనా మనం పూజలో ఈరోజు అర్చించుకోవాలి. ఎర్రటి పూలతోని పసుపు వర్ణం పూలతోని మనం ఈరోజు అర్చన చేసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత ఈరోజు మనం ముందుగా ఈ పూజను మనం పూజా మందిరంలో చేసుకుంటే పూజా మందిరంలోనే చేసుకోవాలి. ఒకవేళ మనం పూజా మందిరం చేసుకోకుండా ప్రత్యేకంగా చేసుకున్నట్లయితే ముందుగా మనము నిత్య పూజ చేసుకునే పూజా మందిరంలో పూజ చేసుకుని దీపారాధన చేసిన తర్వాత ఇక్కడ మనము పూజ చేసుకోవాలి. నేనైతే ముందుగా దీపారాధన చేశాను. ఆ తర్వాత 9 పిండి దీపాలైతే నేను సిద్ధం చేసుకున్నాను. నాకు కుదిరినంతలో స్వామివారిని అయితే అలంకరించుకున్నాను. మీకు ఇలాగే అలంకరించాలి, ఇంతే వైభవంగా చేయాలని అయితే లేదు. మనకు ముందుగా ఏ పూజలో అయినా కావాల్సింది ముందు భక్తి ప్రధానం కదా. కాబట్టి మనకు ఎంతవరకు శక్తి ఉంటే అంతవరకు మన శక్తి కొద్దీ స్వామివారిని పూజించుకుంటే స్వామివారిని అలంకరణలు అయితే ఏమి చూడరు. మనం ఎంత భక్తితో పూజ చేస్తున్నాం అన్నదే స్వామివారికి చెందుతుంది. కాబట్టి మీకు కుదిరినంతగా భక్తి శ్రద్ధలతో ఈరోజు ఎంత కుదిరితే అంత శ్రీరామనామ జపాన్ని చేస్తే అంతకు మించిన ఫలితం అయితే ఇంకేమీ ఉండదు. పూజని మొదలు పెట్టేటప్పుడు ముందుగా అన్నీ సమకూర్చుకున్న తర్వాత మన గోత్రనామాలు, మన సంకల్పాలు, కష్ట సుఖాలు అన్నీ స్వామివారికి విన్నపించుకొని దీపారాధన అయితే చేయాలి. ఈ 2025 సంవత్సరంలో ఏప్రిల్ 6వ తేదీన ఆదివారం అయితే శ్రీరామనవమి స్వామివారి కళ్యాణము నవమి వచ్చింది. విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్లపక్షము, నవమి తిథి అయితే ఏప్రిల్ 5 రాత్రి 12:32, 6వ తేదీ రాత్రి 11:41 వరకు ఉంది. మనము సూర్యోదయంతో మొదలయ్యే తిథిని మనము పాటిస్తాం కాబట్టి శ్రీరామనవమి 6వ తారీఖు ఆదివారం జరుపుకోవాలి అని పండితులైతే నిర్ణయించారు. శ్రీరామనవమి రోజు ఈరోజు స్వామివారు ఈ రోజే జన్మించారని, స్వామివారు కళ్యాణం కూడా ఈ రోజే జరిపిస్తారని మనందరికీ తెలిసిందే. శ్రీరాముల వారు గురువారం నాడు చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రము, కర్కాటక లగ్నం, అభిజిత్ లగ్నము, మధ్యాహ్నం 12 గంటలకు త్రేతాయుగంలో స్వామివారు రామావతారంలో జన్మించారని, ఇదే రోజు స్వామివారికి కళ్యాణం జరుపుతుందని మన పురాణాలు అయితే చెప్తున్నాయి. స్వామికి పూజను ప్రారంభించే ముందు సూర్యభగవానుడికి అయితే అర్ఘ్యం ఇవ్వాల్సి ఉంటుంది. రాగి చెంబులో నీటిని తీసుకుని అందులో కుంకుమ, గంధము, ఎర్రని పువ్వులు వేసి సూర్యభగవానికి అర్ఘ్యం ఇవ్వవలసి ఉంటుంది. ప్రత్యేకించి ఈసారి శ్రీరామనవమి ఆదివారం వచ్చింది. రాముల వారు సూర్యవంశానికి చెందినవారు, ఇక్ష్వాకు వంశం రాజుల వంశానికి చెందినవారని సూర్యవంశంలో జన్మించారు. కాబట్టి స్వామివారిని అనుగ్రహం కోసం సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల విశేష ఫలితం అయితే కలుగుతుంది. ముఖ్యంగా ఆరోగ్యం అయితే మనకు మంచిగా ఉంటుంది ఈ సూర్యభగవాన్ని ఆరాధించడం వల్ల. అలాగే ఆ స్వామివారికి అర్ఘ్యం సమర్పిస్తూ స్వామివారి ద్వాదశ నామాలు లేకపోతే శ్రీ సూర్యనారాయణ మహా అని మనకు కుదిరిన నామాలు చదువుకుంటూ స్వామివారికి నీటిని అయితే సమర్పించాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లో కానీ లేకపోతే మొక్కల్లో కానీ ఈ అర్కాన్ని సమర్పించాలి. ఆ నీటిని మనం తల మీద 3 సార్లు చల్లుకుంటే చాలా మంచిది. ఈరోజు తెల్లవారుజామునే లేచి అభ్యంగన స్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు తప్పక ముగ్గులు, గడప పూజ, స్వామివారి పాదాలు వేసుకోవాలి. ఈరోజు నవమి కాబట్టి స్వామివారికి ఏవైనా 9గా సమర్పిస్తే చాలా మంచిది. నేనైతే 9 పిండి దీపాలు, 9 తమలపాకుల మీద రామనామాన్ని రాసి సమర్పిస్తున్నాను. ఈరోజు మొత్తం కూడా రామనామాన్ని ఎంత స్మరిస్తే అంత మంచిది. విశేషంగా ఈ 9 దీపాలు తమలపాకుల పైన కానీ గోధుమలు, ఈ 9 దీపాలను తమలపాకు పైన నేనైతే పెడుతున్నాను. గోధుమల పైన కుదిరితే కనుక గోధుమల పైన పెడితే చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు ఆదివారము వచ్చింది. స్వామివారికి, సూర్యభగవానుడికి గోధుమలు అంటే ఇష్టము. గోధుమ దీపారాధన ఎంతో విశేష ఫలితాన్ని ఇస్తుంది. అలాగే అమ్మవారికి కూడా మనం సీతమ్మ వారిని కూడా ఈరోజు పూజించాలి. అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించాలి. గోరంత పసుపు కుంకుమలు ఇస్తే కొండంత సౌభాగ్యం ఆ అమ్మ మనకి ఇస్తుందని మనకు తెలుసు కాబట్టి తప్పకుండా ముందు మనం పూజలో అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించాలి. అన్ని దీపాలు వెలిగించుకొని స్వామికి అభిషేకము, పువ్వులు అన్నీ సమర్పించి మీ గోత్రనామాలు చెప్పి మీ కష్టాలు, సమస్యలు, సంకల్పాలు, మీ కోరికలు అన్నీ ఏవైతే ఉన్నాయో అన్నీ స్వామివారికి చెప్పుకొని స్వామివారికి చల్లని చూపు మన పైన ఉండాలని కోరుకుంటూ ముఖ్యంగా పూజని చేసుకోవాలి. ఈ రోజంతా ఎంత వీలైతే అంత రామనామ జపం చేయాలి. రామ అంటే రమించడం అంటే ఎప్పుడూ కూడా రామనామాన్ని జపిస్తూ ఉండాలంట. రామ అన్నప్పుడల్లా నోరు తెరుచుకొని అనడం వల్ల మనలో ఉన్న పాపాలన్నీ వెళ్ళిపోతాయి. మా అంటే అక్షరం పలికినప్పుడల్లా నోరు మూసుకొని ఉండడం వల్ల చెడు ఏదేమైనా మనలోని ప్రవేశించకుండా ఉంటుందని అంటారు. రామనామ జపం వల్ల మనకు తెలిసి కానీ తెలియకని చేసిన పాపాలు దోషాలన్నీ తొలగిపోతాయి. అభిజిత్ లగ్నం ఇప్పుడు వచ్చిందంటే పగలు 11 గంటల 40 నిమిషాల నుండి మధ్యాహ్నము 12 గంటల 28 నిమిషాల వరకు పూజ ఎంత తొందరగా పూర్తి చేసుకోగలిగితే అంత తొందరగా చేసుకోండి. అంటే మనము ఈ ఉదయం నుండి తెల్లవారుజామున 4 గంటల 28 నిమిషాల నుండి మనం 12 గంటల 28 నిమిషాల వరకు మనం పూజ అయితే చేసుకోవాలి. కాకపోతే ఈరోజు మనము దేవాలయాలకు వెళ్ళి మనం స్వామివారి కళ్యాణం చూస్తాం కాబట్టి ఎంతవరకు కుదిరితే అంత మన ఇంట్లో పూజ త్వరగా పూర్తి చేసుకొని గుడికి వెళ్ళి తప్పకుండా స్వామివారి కళ్యాణాన్ని వీక్షిస్తే గనక మనం ఆ కళ్యాణంలో కూర్చొని స్వామివారి కళ్యాణం చేసుకుంటే చాలా మహద్భాగ్యము. అలా చేసుకోలేకుండా కనీసము మనము స్వామివారి కళ్యాణం చూసినా కూడా కళ్యాణం చేసినంత పుణ్యఫలం అయితే దక్కుతుంది. కాబట్టి మనకు గుళ్ళోకి వెళ్ళి చూడలేని వాళ్ళు కనీసం ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మనము టీవీలో అయినా కూడా భద్రాచలంలో జరిగే రామ కళ్యాణి చూసినా కూడా చాలా మంచిది. కాబట్టి తప్పకుండా కళ్యాణాన్ని అయితే ఈరోజు వీక్షించాలి. ఇంకా ముఖ్యంగా ఎవరైతే కళ్యాణం కోసం ప్రయత్నిస్తున్నారో వారు కళ్యాణం చూసి ఆ కళ్యాణ అక్షంతలు ప్రతిరోజు ఆ స్వామివారి కళ్యాణ అక్షంతలు తీసుకొని ప్రతిరోజు శిరస్సు పైన ధరించడం వల్ల తొందరగా వివాహం జరుగుతుంది. అలాగే తప్పకుండా ఇంట్లో ఈరోజు పసుపు అక్షంతలతో ఇలా స్వామివారికి నేను చెప్పిన విధంగా పూజ చేసుకోండి. తప్పకుండా మంచి ఫలితాన్ని కలుగుతుంది. ఈ నామము ఇలా స్వామివారికి ఈ నామము చెబుతూ అక్షంతలతో పూజ చేసుకోవాలి. శ్రీరామ రక్ష స్తోత్రము ఈరోజు తప్పకుండా చదువుకోవాలి, పూజ చేసుకోవాలి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని దీన్ని నేను డిస్ప్లే మీద ఇస్తాను. చదువుకుంటూ అక్షంతలతో ఒక తమలపాకులో పూజ చేసుకోవాలి. ఈ పూజ చేసిన అక్షంతలు పూజ అయ్యాక మన దగ్గర మిగిలిన అక్షంతల్లో కలుపుకొని అలాగే గుడిలో కళ్యాణ అక్షంతలు కూడా వీలైతే తెచ్చుకొని మీ అక్షంతలు ప్రతిరోజు మనం ఏదైనా ముఖ్యమైన పనిపైన బయటికి వెళ్తున్నా అలాగే పిల్లలకు స్కూల్కి వెళ్తున్న సమయంలో వేసుకుంటే మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇలా శిరసు పైన ప్రతిరోజు వేసుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సంతానం కలుగుతుంది. అలాగే జాతక దోషాలతో కుజ దోషాలు ఉండి వివాహం ఆలస్యం అవుతున్న అబ్బాయి కానీ అమ్మాయి కానీ తప్పకుండా త్వరలో వివాహం అవుతుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి కూడా తప్పకుండా తొందరలో వివాహం అవుతుందని ఇది పెద్దలు చెప్పిందండి, నా సొంతంగా చెప్తుంది కాదు, మన పురాణంలో ఉన్నాయి. అలాగే ఈ కళ్యాణ అక్షంతలు మన ఇంట్లో బియ్యంలో అలాగే ధనం ఉండే బీరువాల్లో పెట్టుకోవడం వల్ల ధాన్య వృద్ధి, ధాన్యానికి ఎటువంటి కొరత ఉండకుండా ధనవృద్ధి, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయని కూడా చెప్తారు. మేమైతే తప్పకుండా కళ్యాణ అక్షంతలు తెచ్చుకొని ఇంట్లో బీరువాలు అయితే ప్రతిసారి పెట్టుకుంటాము. అలాగే ఈరోజు స్వామివారికి ఏ ఏ నైవేద్యాలు సమర్పించినా సమర్పించకున్నా ఈరోజు చలివిడి, పచ్చి చలివిడి, పానకము, వడపప్పు తప్పక సమర్పించాలి. చలివిడి కోసము పిండి మనము నేను లాస్ట్లో వీడియో మీకు చూపిస్తాను ఎలా చేయాలో. చలివిడి కోసం బియ్యపు పిండిలో బెల్లము, తురుము, నెయ్యి వేసుకొని పాలు కానీ నీళ్ళు కానీ పోసుకొని మనము ఒక ముద్దలాగా పిండి ప్రమిదలు ఎలా చేస్తామో అలా ముద్దగా చేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. అది మనకు చలివిడి తయారవుతుందండి. దీన్ని పానకం పట్టి చలివిడి చేయాల్సిన అవసరం ఏం లేదు. ఆ తర్వాత వడపప్పు కోసం మనము పెసరపప్పును నానపెట్టుకొని కొంచెం నానిన తర్వాత ఆ నీటిని తీసేసి అందులో పచ్చి కొబ్బరిని కూడా కలిపేసి మనము వడపప్పును తయారు చేసుకోవాలి. దీనిపైన తప్పకుండా తులసి దళాన్ని పెట్టుకొని ఆ తర్వాత మనము పానకం కోసము నీటిని తీసుకొని అందులో బెల్లం వేసుకోవాలి, సరిపడా బెల్లం వేసుకోవాలి. ఆ తర్వాత అందులో శొంఠి, మిరియాలు, ఇలాచి దంచుకొని వేసుకోవాలి. ఆ తర్వాత దానిపైన అయితే తులసి దళం అయితే సమర్పించాలి. ఇలా మనము ఈరోజు తప్పకుండా స్వామివారికి ముఖ్యంగా సమర్పించవలసిన ప్రసాదాలు అయితే ఇవ్వండి. ఈ ప్రసాదాలు కూడా మన స్వామివారికి నివేదించిన తర్వాత ఇంట్లో అందరూ స్వీకరిస్తే చాలా చాలా మంచిది. అలాగే ఈరోజు పూజ స్వామివారికి మనకు కుదిరిన అష్టోత్తర శతనామావళి, శ్రీరామ రక్ష సూత్రము ఇవన్నీ చదువుకోవాలి. అవన్నీ మనకు ఏవి కుదరకుండా శ్రీరామ జయరామ అని మనం చేసే పూజనంతా రామనామ జపం చేస్తూ చేసుకున్నా సరిపోతుందండి. ఆ తర్వాత ఈరోజు పూజ ఇంట్లో దంపతులుగా చేసుకుంటే చాలా మంచిది. అలా కుదరని వాళ్ళు ఒక్కరైనా చేసుకోవచ్చు. కుటుంబ సమేతంగా చేస్తే మంచి ఫలితం ఇస్తుందని చెప్తారు. రాముల వారి పూజ కూడా మనము ఫస్ట్ గణపతి పూజ మనం షోడశోపచార పూజ చేసినట్లే స్వామివారికి కూడా అభిషేకము ఇప్పుడు మొత్తం చెప్తున్నాను. ముందుగా స్వామివారికి దీపారాధన చేసి ఆ తర్వాత పీఠం ఏర్పరిచి ఆ స్వామివారిని అలంకరించుకొని పెట్టుకొని ఆ తర్వాత అభిషేకం అయిపోయిన తర్వాత స్వామివారికి మనము ఏ షోడశోపచార పూజ ఇక్కడ కూడా చేయాలి. ఆ తర్వాత ఏది అలా ఏవి చేయలేము అంటే దీపారాధన చేసుకొని స్వామివారికి మనకు కుదిరిన నామాలతో అర్చన చేసుకోవాలి. అది కూడా కుదరదంటే శ్రీరామ జయరామ అని మన నామాలు చదువుకొని ఆ తర్వాత మనము ఏవైతే ప్రసాదాలు చేసామో ఇవి మూడైతే తప్పకుండా పానకము, వడపప్పు, చలివిడి చేసి పెట్టాలి. అలాగే పులిహోర, మన శక్తి ఏదైనా పండ్లు, ఫలాలు ఇవి అన్నీ సమర్పించాలి. ఆ తర్వాత హారతి అయిపోయిన తర్వాత స్వామివారికి హారతి ఇచ్చి అక్షంతలతో ప్రదక్షిణ చేసిన తర్వాత మన పూజ అయితే పరిసమాప్తం అవుతుంది. ఆ తర్వాత మనము కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. అలాగే పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి అయితే తాంబూలము తప్పకుండా సమర్పించాలి. తాంబూలంలో 2 తమలపాకులు, 2 ఒక్కలు, 1 రూపాయి నాణెము తప్పకుండా స్వామివారికి తాంబూలం సమర్పించాలి. ఇంకా ఈరోజు మనం ఏ దాన ధర్మాలు చేయాలి అంటే ప్రతి గుళ్ళో కూడా ఈరోజు అన్నదానం అవుతుందండి. మనకు కుదిరినంత ధన సహాయం చేయొచ్చు. అలాగే ఈరోజు వడపప్పు కోసము పెసరపప్పు, అలాగే బెల్లం, ఈ రెండు ఇస్తే చాలా మంచిది. అలాగే చెప్పులు, గొడుగులు, విసనకర్ర కూడా దానంగా ఇస్తే, బట్టలు, ఇలా ఏవి కుదిరినా ఆ దానం ఇవ్వండి. అలాగే ఈరోజు రామకోటి మొదలు పెట్టాలనుకున్న వారు రామకోటి బుక్కుని తీసుకొచ్చుకొని తప్పకుండా రామకోటి రాయండి, చాలా చాలా మంచిది. నేనైతే ఈ రామకోటి ఎప్పుడో మొదలు పెట్టాను, ఇప్పటికైతే కంప్లీట్ చేయలేదు. ఈసారి మొదలుపెట్టి తప్పకుండా కంప్లీట్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. అందుకే మీకు కూడా చెప్తున్నాను, ఎవరైతే రామకోటి మొదలు పెట్టాలనుకుంటున్నారో వారి ఈ రోజు నుండి మొదలు పెట్టండి. పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి ఈరోజు తప్పకుండా పచ్చకర్పూరంతో హారతి ఇస్తే చాలా మంచిది. ఆ తర్వాత కుదిరితే ఈ రోజంతా మనం స్వామివారి పూజ చేస్తున్నాం కాబట్టి స్వామివారికి ఎర్రటి నీటితో అంటే పసుపు సున్నంతో మనము హారతి దిష్టి తీసి ఆ నీటిని ఎవరు తొక్కని స్థలంలో పారవేసి దిష్టి చేస్తే చాలా మంచిది. ఇంతటితో పూజ పరిసమాప్తమవుతుందండి. మళ్ళీ సాయంత్రం కూడా ఇలాగే మనం పూజ దీపారాధన చేసి ఏదైనా నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత మరుసటి రోజు అంటే సోమవారం రోజు కూడా మనం ఉదయం దీపారాధన చేసి పాలు పండ్లు నివేదనగా చేసి స్వామివారి ఏదైనా సూత్రాలు పూలు సమర్పించుకొని పీఠాన్ని కదిపించవచ్చు. అలాగే ఈ రోజు అయితే మనం నాన్ వెజ్ తినకూడదు, ఎలాంటి ఫాస్టింగ్లు అయితే ఉండాల్సిన అవసరం లేదండి. ఈ రామనవమి పూజ తప్పకుండా చేసుకోండి. ఈ రామ పూజ వల్ల ఇంటికి ఎంతో శుభం కలిగిస్తుంది, మన ఇంటిని రక్షలా కాపాడుతుంది. ఇంతటితో రామనవమి పూజ పరిసమాప్తం అవుతుందండి. వీడియో మీకు ఎంతో కొంత నేను షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నేను చేసిన పూజలో షేర్ చేసిన ఇన్ఫర్మేషన్లో ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.